హాయ్ వ్యూవర్స్, గతంలో మన కావ్యాస్ మీడియాలో కానీ నా పర్సనల్ ఛానల్ క్యాటలిస్ట్ ఎస్పీలో కానీ ఎన్నో సందర్భాల్లో ఒక మాట చెప్పాను. pawan kalyan అనబడే వ్యక్తిని రాజకీయంగా ఇష్టపడిన వారంటూ ఉండరు. సొసైటీ విషయంలో ఆయనకున్నటువంటి ప్రేమ, రెస్పాన్సిబిలిటీ ఇవన్నీ చూసినప్పుడు ఎవరు కూడా ఈయనను విమర్శించరు. అది pawan kalyan అంటే. ఓ రకం చెప్పాలంటే శిఖరం స్వామి ఆ మనిషి అని నేను చెప్పున్నా.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
ఇప్పుడు పిఠాపురంలో ఆయన మొన్న పోటీ చేసినట్టు కదా, రిజల్ట్ ఇంకా రావాలి. అఫ్ కోర్స్ భారీ మెజారిటీ వచ్చింది, నో డౌట్. ఎప్పుడైతే ఆయన పోటీ చేశాడో పిఠాపురంలో, క్యాంపెయిన్కి వచ్చింది ఎవరు ఏంటని చూస్తూ ఉంటే స్వచ్ఛందంగా సినిమాలు కానీ స్మాల్ స్క్రీన్ కానీ పర్లేదురా వీళ్ళు వెళ్తే ప్రచారానికి ప్రజలు గుర్తిస్తారు అని ఎవరైతే అనుకున్నారో వచ్చేసారు. మమ్మల్ని గుర్తించకపోయినా పర్లా, మేము చెప్పిన మాట జనాల్లోకి వెళ్తే చాలు అనుకున్నారు. అలా అటు big screen, that means cinema field నుంచి ఇటు స్మాల్ స్క్రీన్ సీరియల్స్ వాటి నుంచి కావచ్చు, లేదన్నప్పుడు ఎంటర్టైన్మెంట్ షోస్ చేసేవాళ్ళు చాలామంది, ఆల్మోస్ట్ జబర్దస్త్లో చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వచ్చినారు చాలా వరకు. ఏ రోజానైతే ఈ జబర్దస్త్ షోలో ఓ భయంకరమైన హైప్ చేస్తున్నారు వాళ్ళలో నాకు తెలిసి ఒక్కరు కూడా వెళ్ళిన వాళ్ళు లేరు రోజా దగ్గరికి. ఇక రోజా వచ్చేసి వీళ్ళ గురించి మాట్లాడిన మాటలకి వాళ్ళు ఇచ్చిన కౌంటర్లు పేలిపోయింది. ఎవరు అంది రా ఎవరో ఆర్పి అనుకుంటా, అది చేపల చేపల షాప్ ఏదో పెట్టాడు, చేపల కొట్టు పెట్టున్నాడే దుకాణం. అతను చెప్పున్నాడు ఏమని, ఆమెను గౌరవిస్తాం ఎంతవరకు, ఆమె మాకు తిరిగి గౌరవం ఇచ్చేంతవరకు. లేదు ఆమె మొత్తం పద్ధతి కూడా మేము పద్ధతిగానే ఉంటాం. రోజా గారిని అనవచ్చు నేను, కానీ ఆమె మాట్లాడుతున్న మాటలు పిలుస్తున్న పిలుపులు చూసి నాకు నచ్చల, సో నేను రోజానే అంట అంటూ అతను ఒక పని చేశాడు. ఈమె జీవితంలో ఎప్పుడైనా గెటప్ సీను చేసినటువంటి క్యారెక్టర్లు ఒక క్యారెక్టర్ అయినా చేసిందా? యాక్టింగ్ అంటే ఇదిగో వీళ్ళది, సరే ఆమె కూడా యాక్టర్ అయినా కాదంట్లా, కానీ వీళ్ళు చిన్న చిన్న బతుకులు, చిన్న చిన్న ఆర్టిస్టులు అన్నది కదా, చిన్న చిన్న జీవితాలని సుడిగాలి సుధీర్ని మన గెటప్ సీన్ని వీళ్ళలాగా చేసి చూపించడం ఆమె వల్ల కాదు అని అంటూ మరికొన్ని సందర్భాలలో చాలామంది మాట్లాడింది ఏంటి, రోజా ఏ ఎండకు ఆ గొడుగు పెట్టిద్ది, ఏ పార్టీలో ఉన్నా కానీ ఆ పార్టీ స్టాండ్కి తగ్గట్టు ఉండేది తప్ప తనకంటూ ఒక పర్సనల్గా ఇదిగో ఇలా వెళ్ళాలి, ఇదిగో ఇలా బతకాలి, ఇదిగో ఇలా ఉండాలి అన్నది ఆమెకు ఉండదని ఓపెన్గానే చెప్పారు. అంతెందుకు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు, నాకు తెలిసి రెండు వేల పద్దెనిమిదిలో చేసినట్టు గుర్తు నాకు, ఇంటర్వ్యూ రోజాతో చేశాను. More than one point one point five million అబోనే వెళ్ళింది. అందులో నేను సూటిగానే అడుగున్నా, మీరు టీడీపీలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డిని చాలా మాటలు అన్నారు, చంద్రబాబు నాయుడు యొక్క గొప్పదనాన్ని ఆకాశానికి ఎత్తారు. అదే మీరు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిన తర్వాత అదే వైఎస్ఆర్ని దేవుడు అన్నారు, అదే చంద్రబాబు నాయుడిని పాతాళానికి తొక్కేలాగా రకరకాలుగా మాట్లాడి ఏంటి అసలు ఇది అన్న, ఇది కరెక్టా అన్న. నేను ఒకటే చెప్పింది, మేము రాజకీయాల్లో ఉన్నప్పుడు ఏ పార్టీలో అయితే మేము ఉంటామో ఆ పార్టీ స్టాండ్కి తగ్గట్టు వెళ్ళాలి తప్ప మా సొంతంగా మాకు నచ్చినట్టుగా వెళ్తే ఏది కాదు, అటువంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండలేరు అని చెప్పేసి అన్న. కరెక్టేనా మీరు చేసింది? కరెక్టే, ఇదే ఇదే వేలో వెళ్ళాలి ఎవరైనా సరే అని చెప్పేసి. అదేమంటే మీరు వేరే పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన వాళ్ళు కానీ, వైఎస్ఆర్సీపీ నుంచి వేరే పార్టీలోకి వెళ్ళిన వాళ్ళనైనా సరే మీరు చూడండి, నిన్నటి వరకు ఎవరినైతే పొగుడుతారో ఆ తర్వాత వాళ్ళని తిట్టాల్సి వచ్చింది, లేదన్నప్పుడు వాళ్ళ గురించి చెప్పాల్సి వచ్చింది. మా దగ్గర అన్నీ ఉంటాయి, కానీ ఏ పార్టీకి తగ్గట్టుగా మనం ఆ పార్టీ స్టాండ్ తీసుకోవాలని చెప్పాం. ఎగ్జాక్ట్గా ఇదే మాట ఇప్పుడు లై చెప్పింది. ఏమని? మామూలుగా సినీ ఫీల్డ్ నుంచి వెళ్ళిన వాళ్ళు రాజకీయాలు రాణించాలంటే మాటలు కాదు, కానీ కొంతమంది రాణించారు. అయితే వారిలో pawan kalyan శిఖరం లాంటి వాడు, అతను ఇష్టపడని వారంటూ ఉండరు. కారణం ఏంటి? ఆయన ఏ రోజు కూడా ఒక స్క్రిప్ట్ లాంటిది బేస్ చేసుకోనో, ఒక పొలిటికల్గా ఎలాగా మాట్లాడాలనో ఏ రోజు ఆయన చేయలే. ఆయన మాట్లాడే మాట, ఒక సభలో ప్రసంగించే విధానం చూస్తే ముచ్చటేస్తుంది. ఇలా కూడా మాట్లాడతారా, ఇలా కూడా ఉంటారా, ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటారా అని ఎన్నో సందర్భాలు నాకు అనిపించింది. అంత గొప్పవాడు pawan kalyan. రోజా ఉంది, ఆమె మాట్లాడేది అంత కూడా పొలిటికల్ అది. బట్ pawan kalyan మాట్లాడేది రెస్పాన్సిబిలిటీ ఉండేది, సమాజం మీద ప్రేమ అనేది ఉంటుంది. ఎన్నో సందర్భాలు ఇదే మాట నేను చెప్పా. pawan kalyan అనబడే వ్యక్తిని నేను ఇష్టపడటానికి గౌరవించిన ప్రధాన కారణం ఏంటయ్యా అంటే ఆ మనిషి సమాజం కోసం బతుకుతాడు. ఇదే విషయం రేణుదేశాయ్ కూడా చెప్పింది, కాబట్టి క్రాస్ చెక్ చేసుకోండి. ఇప్పటి వరకు సినీ ఇండస్ట్రీ నుంచి అంతమంది రాజకీయాల్లో ఉన్న ఒక్క పవన్ కళ్యాణ్ని ఇష్టపడినంత గౌరవించినంత నాకు తెలిసి రాజకీయాలకు అతీతంగా బోలెడంతమంది. ఈవెన్ రాజకీయాల పరంగా చూసుకుంటూ ఉన్న పిఠాపురంలో ఆయన గెలవాలని చెప్పేసి ఎంతమంది అండి అసలు. సో నేను క్లోజ్ చేస్తున్నా సింపుల్గా.
సినీ ఇండస్ట్రీలో ఎంతమంది ఉండొచ్చు కాక వాళ్ళు రాజకీయాలకు అడుగు పెట్టినప్పుడు వారికి సపోర్ట్ చేసేది ఎవరు ఏంటన్నప్పుడు విడిపోతూ ఉంటారు. బట్ ఇక్కడ ఆల్మోస్ట్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ సపోర్ట్ చేస్తుంది ఒక పవన్ కళ్యాణ్కి. ఈవెన్ లయ కూడా అదే అంటుంది, నన్ను కూడా జనసేనలోకి రమ్మంటే నేను వెళ్తాను, బట్ నన్ను పిలవరలేండి అని అంటూ తన సెకండ్ ఇన్నింగ్స్ మరలా స్టార్ట్ చేసింది. నితిన్ సినిమా తమ్ముడితో ఎంటర్ అవుతూ ఉంది. అండ్ భవిష్యత్తులో మేబీ రాజకీయాల్లో కూడా రావచ్చు, ఎందుకంటే మన లయ తెలుగు అమ్మాయి, విజయవాడ అమ్మాయి, హ్యాపీగా కాలిఫోర్నియా పెళ్లి చేసుకుని అక్కడికి వెళ్ళింది. కానీ పిల్లలు కొంచెం పెద్దోళ్ళు అయినట్టున్నారు. సో మరలా ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తూ ఉంది. సో కంక్లూడ్ చేస్తున్నాం చూడండి, pawan kalyan అనబడేవాడు శిఖరం, అందులో నో డౌట్. pawan kalyan అనబడేవాడు సమాజం మీద ప్రేమ ఉన్నటువంటి ఓ వ్యక్తి. I'm sure రానున్న రోజులలో ఓ గొప్ప శక్తిగా మారతాడు. ఇక రోజా లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇండస్ట్రీ నుంచి వచ్చి రాజకీయాలకు రానిద్దాం అనుకుంటున్న వాళ్ళు, వాళ్ళు ఇప్పటికైనా సమాజం మీద ప్రేమ, అందరితో ఫ్రెండ్లీగా ఉండే విధానంగా నేర్చుకుంటే ఓకే, అదర్వైజ్ అడ్రస్ లేకుండా పోతారు, అందులో నో డౌట్.